విశాఖలో జరిగినటువంటి జనసేన పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజా సమస్యలు గుర్తించి వాటి గురించి ప్రస్తావించే సాహసం కూడా చేయకపోవడం దురదృష్టకరమని, ఒకవేళ ఆయన కనుక ప్రజా సమస్యలపై చర్చిస్తే చంద్రబాబుకి కోపం వస్తుందనే భయంతోనే ఆ విషయం మీద చర్చించలేదని కూడా గుంటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు సమన్వయకర్త పోతిన మహేష్ కూడా ఆరోపించారు. ఈ ఆరోపణలపై మనతో మాట్లాడేందుకు జనసేన పార్టీ నేత ఆళ్ళ హరి ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. హరి గారు, నేను పోతిన మహేష్ చేసినటువంటి ఆరోపణల మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
అసలు ఈ పోతిన మహేష్ అనే వ్యక్తి తాలూకా అసలు ఎవరు అనేది తెలుసుకోవాలి ముందల. జనసేన పార్టీ అతనికి గుర్తింపు ఇచ్చింది. జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఆయన పోరాటం చేసేవాడు, చాలా సమస్యల మీద ఆయన పోరాడాడు. జనసేనలో ఉండి పోరాట యోధుడిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయాడో ఒక బానిసత్వానికి ఒక అసమర్థుడిగా తయారైపోయి మిగిలిపోయాడు. మాకు బాధగా ఉంది. మాతో పాటు తిరిగినటువంటి పోతిన మహేష్ ఈ రోజున అతని పరిస్థితి చూస్తూ ఉంటే ఆ పార్టీలో కానివ్వండి, ఆ ఎన్నికల ముందు ఆయన నేను పార్టీ మారితే కొబ్బరి బొండాల కత్తితో నా చేయి నరకండి అని చెప్పి అన్నాడు. ఆ తర్వాత చాలా ట్రోల్ అయిపోయాడు ఆయన. ఆయనకి మతి భ్రమించింది. ఆయనకే కాదండి, Telugu Desam party, Bharatiya Janata party, Janasena party కూటమి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు తీసుకుంటున్నటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయాలు కానివ్వండి, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి సూపర్ సిక్స్ పథకాలు కానివ్వండి, వాటితో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, వాటినన్నిటి కూడా చక్కగా ఆ కేంద్ర ప్రభుత్వ సహకారంతో చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్ యొక్క భవిష్యత్తు దర్శనం, ఆయనకున్నటువంటి అనుభవం, రాజకీయ అనుభవం కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారికి ఉన్న చరిష్మా కానివ్వండి, ఆయన యొక్క నైపుణ్యాలు కానివ్వండి, వాటినన్నింటి కూడా క్రోడీకరించి ఈ రాష్ట్రానికి మంచి పరిపాలన అందించాలి. గత వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఐదు సంవత్సరాల దోపిడీ, దుర్మార్గాలు, దాష్టికాల నుంచి ఇప్పుడిప్పుడే బయటపడతా ఉన్నాము. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం చాలా ప్రజారంజకమైన పరిపాలన అందిస్తూ ఉంది. ముఖ్యంగా సూపర్ సిక్స్ పథకాలు కనుక మనం చూసుకుంటే పింఛన్ పథకం అండి, నిజంగా ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ఎక్కడా లేని విధంగా వృద్ధులకి నాలుగు వేల రూపాయలు పింఛను, అలాగే వికలాంగులకి ఆరు వేలు, అలాగే ఇంకా అవయవాలు లేని వాళ్ళకి వాళ్ళకి పదిహేను వేల రూపాయలు, డయాలసిస్ చేసుకున్న వాళ్ళకి పదిహేను వేల రూపాయలు ఈ దేశంలో ఎక్కడా లేని విధంగా చేశారు. అదే గతంలో జగన్మోహన్ రెడ్డి రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు పింఛను పెట్టినప్పుడు ఒక్కసారికి పెంచలా, ఆయన వాయిదాల మీద వాయిదాలు వేసి ఐదు సంవత్సరాలకి ఎప్పుడో చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన ప్రకారం నాలుగు వేల రూపాయలు ఇచ్చారు, అవి జరుగుతూ ఉన్నాయి. మరొకటి దీపం పథకం, గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మూడు ఇస్తూ ఉన్నారు, ఆ పథకం కూడా అయిపోయింది. రైతులను ఆదుకుంటామన్నారు, అన్నదాత సుఖీభవ, అది జరుగుతూ ఉంది. మొన్నగాక నిన్న ప్రవేశపెట్టారు ఉచిత బస్సు ప్రయాణం స్త్రీ శక్తి అని. ఈ రోజున దాదాపుగా రెండు కోట్ల మందికి పైగా ఆ కార్యక్రమాన్ని ఉపయోగించుకున్నారు. ఆగస్టు పద్నాలుగో తా పదిహేనో తారీఖున అది ప్రారంభమైంది. ఈ రోజుకి చూసుకుంటే రెండు కోట్ల మంది పైగా ఉచిత ప్రయాణం చేశారు. అది సూపర్ సక్సెస్ అయింది.
ఆ స్త్రీ శక్తి పథకం అనేది అద్భుతంగా తయారైంది. ఇక వీళ్ళు చెప్పుకున్నారు కదా మాది అమ్మ ఒడి అది అని. మీరు అమ్మ ఒడి ఉన్నప్పుడు ఒకరికే ఇచ్చారు, అది కూడా రకరకాల కారణాలతో తీసేసి ఇచ్చేశారు. కానీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది, మీ పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది చదువుకుంటే వాళ్ళకి మేము సహాయం చేస్తాము, తల్లికి వందనం ఇస్తామని చెప్పి. ఎప్పుడైతే వీళ్ళు ఆ తల్లికి వందనం ఒకే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇచ్చేటప్పటికి వీళ్ళందరికీ ఎక్కడ ఉనికి కోల్పోతామని భయం పుట్టింది. జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గర నుంచి వైసీపీ కార్యకర్తలు చోటా మోటా నాయకుల వరకు కూడా తమ ఉనికిని కోల్పోతాం, ఈ రాష్ట్రంలో ఈ పరిపాలన ఇంతే కనుక జరిగితే, ఈ కూటమి ప్రభుత్వం పరిపాలన ఇంతే కనుక జరిగితే వైసీపీ పార్టీ కనుమరుగైపోతుందని ఒక భయం పట్టుకుంది. భయం పట్టుకొని ఇలాంటి చిల్లర వేదవలు అనకూడదు, కానీ మా తోటి చేకూర్చారు. పవన్ కళ్యాణ్ అనే బొమ్మ వెనకాల లేకపోతే, జనసేన అనేవాడి సింబల్ లేకపోతే పోతిన మహేష్ అనేవాడు పక్కింటోడికి కూడా తెలియదు. అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ గారు స్టేట్ నాయకుని చేసి విజయవాడలో ఒక మంచి నాయకుని చేసి తీర్చిదిద్దితే నీ స్వార్థం కోసం వెన్నుపోటు పొడిచి జనసేన పార్టీ నాయకులందరినీ మోసం చేసి జన సైనికుల్ని వీర మహిళల్ని మోసం చేసి నువ్వు వెళ్ళిపోయావు. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ అమ్ముడు పోయాడు, జనసేన అమ్మేసా అంటున్నావు కదా, నువ్వెంతకు అమ్ముడు పోయావు? జగన్మోహన్ రెడ్డి ఎంత కొన్నాడు నిన్ను? వైసీపీకి ఎంతకి అమ్ముడు పోయావు నువ్వు? మేము అడుగు తలుచుకుంటే చాలా అడుగుతాం, కానీ మాతో పాటు తిరిగావు కదా, అందుకని కొంచెం ఆగుతున్నాము. నువ్వు మతి భ్రమించింది మీ అందరికి కూడా. దయచేసి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఇప్పుడు జరుగుతుంది వైజాగ్లో మా పార్టీకి సంబంధించి విస్తృత సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు దృష్టికి వచ్చిన ఏ సమస్యని కూడా ఆయన వదలలేదు. సాయి సాయశక్తులా ప్రయత్నించి ఆ సమస్యను పరిష్కారం చేసేవాడు. అంతేగాని ఆ విస్తృత స్థాయి సమావేశాల్లో ఆ పార్టీ గురించి మాది అంతర్గత సమావేశం అది. మా నాయకులు, మా జన సైనికులు, మా వీర మహిళలతో పవన్ కళ్యాణ్ గారు డెబ్బై రెండు గంటల పాటు ఆ మిల సమావేశం ఏర్పాటు చేసి పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, బలోపేతం చేయాలి, ముందుగా మన కూటమి ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ప్రజల్లోకి మరింతగా ఎలా తీసుకెళ్ళాలి, మనం ముందుకు ఎలా సాగాలి అనేటువంటి వాటి మీద ఒక విస్తృత సమావేశం పెట్టుకున్నాం. దాంట్లో సమస్యల గురించి ఏంది, ప్రజలకు సంబంధించినటువంటి ఏ సమస్య అయినా పవన్ కళ్యాణ్ గారి దృష్టి నుంచి వెళ్ళిందా? పవన్ కళ్యాణ్ గారి దృష్టి నుంచి వచ్చిన తర్వాత ఆ సమస్య పరిష్కారం కాకుండా ఉందా? సమస్య పరిష్కారం కావాలంటే పవన్ కళ్యాణ్ గారు ఉండాలి. పవన్ కళ్యాణ్ గారి దృష్టికి వచ్చిన తర్వాత ఏ సమస్య కూడా పరిష్కారం కాకుండా పోదు. సమస్యల గురించి ఎవరు పట్టించుకుంటున్నారో, ఆ సమస్యలు పరిష్కారం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో ప్రజలందరికీ తెలుసు. నువ్వు చెప్పాల్సిన పని లేదు. నువ్వు ఇప్పటికైనా సరే హుందాగా ఉంటే బాగుంటుంది. జ జనసేన పార్టీని మోసం చేసిన వాళ్ళు, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన వాళ్ళు ఎవరు కూడా రాజకీయంగా కానివ్వండి, వ్యక్తిగతంగా కానీ ఎక్కడా కూడా బాగుపడట్లేదు. నువ్వు చరిత్రహీనుడు అయిపోయావు. వైజాగ్లో ఒకప్పుడు విజయవాడలో పోతిన మహేష్ అంటే జనసేన పార్టీలో ఉన్నప్పుడు ఎన్ని సమస్యల మీద పోరాడావు? పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తి తీసుకుని సమస్య మీద పోరాడావు. నీకు తెలీదా సుగాలి గారు సుగాలి ప్రీతి సమస్య మీద నువ్వు కూడా పరిగెత్తావుగా.
ఆ రోజున సుగాలి ప్రీతి కేసు మాట్లాడటానికి భయపడ్డారే, జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి మాట్లాడటానికి భయపడ్డారే, ఆమె తరపున మాట నిలబడటానికి భయపడ్డారే, ఆమెతో పాటు సుగాలి ప్రీతి గారి తల్లితో గారు తల్లిగారితో పాటు ఫోటో దిగడానికి భయపడ్డారే ఆ రోజున కొంతమంది. మరి ఆ రోజున నిలబడి ఆమెకు న్యాయం చేయాలి, ఆ పాపకి న్యాయం చేయాలని చెప్పి పోరాడింది పవన్ కళ్యాణ్ గారని నీకు తెలియదా? దగ్గర నువ్వే చూసావుగా పవన్ కళ్యాణ్ గారు ఏ విధంగా పోరాడారో, జన సైనికులు ఏ విధంగా ఆమెకి అండదండలు అందించారో నీకు తెలియదా? ఈ రోజున ఆ పవన్ కళ్యాణ్ గారు చేయబట్టే కదా ఆమెకి ఏ బెనిఫిట్ వచ్చినా సరే వచ్చింది, ఎకరాల పొలం వచ్చినా, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చినా, వాళ్ళకి అన్ని వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు పోరాటం కదా. ఏ మీరు జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాటు మీరే అధికారంలో ఉంది, ఎన్ని దుర్మార్గాలు చేశారు, ఎన్ని దాష్టికాలు చేశారు, ఎన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు, ఎన్ని వ్యవస్థలతో ఆడుకున్నారు మీరు. చివరికి న్యాయ న్యాయమూర్తులను కూడా వాళ్ళు తిట్టారే, బూతులు తిట్టారే. మీరు అలాంటి వాళ్ళు మీరు ఆ రోజున మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు సుగాలి ప్రీతి గారి తల్లికి న్యాయం ఎందుకు చేయలేకపోయారు? ఐదు సంవత్సరాల అధికారాన్ని ఇష్టానురీతిగా వాడుకున్నారు కదా, ప్రజాస్వామ్య బద్ధంగా కాకుండా ప్రజాస్వామ్య వ్యతిరేకంగా మా చేశారు కదా అన్ని నిర్ణయాలు. అలాంటప్పుడు మీ చేతిలో అధికారంలో ఉన్నప్పుడు సుగాలి ప్రీతి గారికి ఎందుకు న్యాయం చేయలేకపోయారు? పవన్ కళ్యాణ్ గారు ఆమెకు అండగా నిలిచి ఆమెకు న్యాయం జరగాలని చెప్పేసి పోరాటం చేస్తే అప్పుడు మీరు కళ్ళు తెరిచి అమ్మో ఇదేదో పెద్ద ఇదవుతుంది, ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని చెప్పేసి మీరు ఆ రోజున చేశారు తప్ప స్వతహాగా మీరు వచ్చి మా సుగాలి ప్రీతికి మేము న్యాయం చేస్తున్నామని పవన్ కళ్యాణ్ గారు చెప్పేదాకా మీరు ఆమెతో ఏమైనా మాట్లాడారా? లేదు కదా. ప్రపంచం అంతా చూసింది కదా. ఈరోజు మీరు నీతులు చెప్తున్నారు, ఇంకా మాట్లాడుతూ అంటున్నారు అభివృద్ధి కార్యక్రమాలు చే జరు జరగట్లేదు, పవన్ కళ్యాణ్ గారు భయపడుతున్నారని. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు భయపడుతున్నారు. ఎందుకంటే మళ్ళీ ఎక్కడ జగ జగన్మోహన్ రెడ్డి వస్తాడేమో, ఈ భూతాన్ని తరిమేస్తారేమో అని చెప్పేసి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఏదంటారే అన్నీ దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు వేసుకుంటూ ప్రజారంజక పాలన చేసుకుంటూ ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డిని గుర్తుకు రాకుండా చేస్తూ ఉన్నారు. మీరు చేసినటువంటి దుర్మార్గాలు అరాచకాలని తుడుచుకోవడానికి సరిపోతా ఉంది. ఇంకా ఇప్పుడు వచ్చి సంవత్సరం అయింది, సంవత్సరంలో మీరు చేసిన లక్షన్నర కోట్లు బకాయిలు పెట్టారు, వాటిని తీర్చుకుంటా ఉన్నారా? సంక్షేమ పథకాలు ఇస్తూ ఉన్నారా? కనీసం మీ రోడ్డు గుంత కూడా పూడ్చలేదు కదా ఐదు సంవత్సరాల్లో. ఇప్పుడు ఈ రోజు వచ్చిన తర్వాత తొమ్మిది వందల కోట్ల రూపాయలు పెట్టి రాష్ట్రంలో గుంతలన్నీ పూడ్చారా? ఇంకొక ఐదు వందల కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారా? అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతామని ఒకవైపు వైజాగ్ స్టీల్ని ఆపుతున్నారా, మరోవైపు పోలవరమా, ఒకవైపు రాజధాని. ఈ విధంగా ప్రతి సూపర్ సిక్స్ పథకం అని అభివృద్ధి కార్యక్రమాలని ఎక్కడ కూడా అరాచకం లేకుండా, అవినీతి లేకుండా వీళ్ళు ఒక్కొక్కరు ఒక ఒక జంట గుర్రాలే జోడెద్దుల్లాగా ఈ రాష్ట్రాన్ని కాపాడాలి అని చెప్పేసి ముందుకెళ్తా ఉన్నారే. పదిహేను సంవత్సరాల పాటు అసలు నీ ఉనికి ఉండకూడదు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో పనికిరాడు. ప్రజాస్వామ్య వ్యవస్థకి జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఆర్థిక ఉగ్రవాది ప్రమాదకరం. ఇలాంటి వ్యక్తి ఉండకూడదు రాజకీయాల్లో. అందుకని నిన్ను గుర్తులేని విధంగా ఈ రాష్ట్ర ప్రజలకు చేసే విధంగా వాళ్ళు అభివృద్ధి చేస్తూ ఉన్నారు, సంక్షేమం చేస్తూ ఉన్నారు, ఆ విధంగా ముందుకెళ్తున్నారు. వాళ్ళ మీద ఈ కూటమి ప్రభుత్వం మీద విమర్శించడానికి మీకేం లేవు. అందుకని నీలాంటి ఏమంటారు దగులు బాజీల్ని వాళ్ళని పంపించి ఏదో సాక్షి మీడియా ఒకటి ఉంది కదా, బులుగు పత్రిక, దాని మీద సాక్షి పత్రిక రాయించుకోవడానికి తప్ప మీరు ఎందుకు పనికిరాదు? అసలు ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడుతున్నారా? ఏ ప్రభుత్వం చిన్న చిన్న లోపాలు ఉంటాయి, కనీసం ఆ లోపాలన్నా ఇది ఇది చేయండి అని చెప్తున్నారా? ప్రతిపక్ష హోదా కావాలంటారు, మీకు ప్రజలు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి సిద్ధపడలా. మీరు అసలు రాజకీయాల్లో ఉండడానికి అనర్హులబ్బా. మీ అంత నేరస్తులు, మీ అంత అరాచకవాదులు ఈ రాష్ట్ర రాజకీయాల్లో కాదు దేశ రాజకీయాల్లో ఉండకూడదు. దేశం అంతా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూసి ఏంది అరాచకాలు, ఇలాంటి వాళ్ళు ఎలా ఎన్నుకున్నారని చెప్పి ఆ రోజున ఓటేసిన ప్రతి ఒక్కరిని ప్రశ్నించారు. సిగ్గుతో తల ఉంచుకున్నాం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు రా దేశవ్యాప్తంగా. ఈ రోజున తలెత్తుకొని కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మోదీ గారి ఆశీస్సులతో రాష్ట్రం సర్వతోముఖాభివృద్ధిగా వెళ్తూ ఉంది. సంక్షేమ పథకాలు అంతా ఉన్నాయి. ప్రజలందరూ కూడా చక్కగా మంచి పరిపాలన అందిస్తున్నారని చెప్పేసి ప్రజల ఆశీస్సులతో ముందుకెళ్తూ ఉన్నారు. నీలాంటి వాళ్ళు ఏదో తిన్నింటి వాసన లెక్కపెట్టిన వాళ్ళు, ఒకప్పుడు ప్రజలకు పోరాటం అంటే పోతిన మహేష్ అంటే ఒక పేరు ఉండేది, ఆ పేరుని పోగొట్టుకున్నావు నువ్వు. నీ వ్యక్తిత్వాన్ని నమ్ముకున్నావు, నువ్వు అన్నీ అమ్ముకొని ఈ రోజున ఒక బానిస బతుకు బతుకుతున్నావు వైసీపీలో. కాబట్టి నువ్వు పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే అర్హత నీకు లేదు. నువ్వు కార్పొరేటర్కి ఎక్కువ, ఆ మేయరు డిప్యూటీ మేయర్ కన్నా తక్కువ. అసలు నీకు ఇంక రాజకీయ భవిష్యత్తు లేదు. ఇంక నువ్వేదో బురదలో కొట్టుకొని పోయే దానిలాగా ఉంటావు తప్ప నువ్వు పేడలో పురుగు లాంటి వాడివి. ఇంక అయిపోయింది నీ పని, రాజకీయంగా నీ భవిష్యత్తు అయిపోయింది. జనసేన పార్టీలో ఉంటే నాయకుడు కాదు, ఒక జన సైనికుడిగా మేము గర్వపడతాం. మాలాంటి నాయకుడు, పవన్ కళ్యాణ్ గారి లాంటి నాయకుడు దేశ చరిత్రలోనే లేడు. మా అంత గొప్ప మనిషి ఆయన, కారణం జన్ముడు ఆయన. అలాంటి వ్యక్తి బాటలో నడుస్తుంది, మేమందరం గర్వపడతాం. నువ్వు కూడా గర్వపడు, కొన్నాళ్ళన్నా ఆయనతో నడిచానని చెప్పి అంతవరకు గుర్తుంచుకో. ఈ జగన్మోహన్ రెడ్డితో నడిచి నువ్వు అపవిత్రుడు అయిపోయావు, నువ్వు ఒక అసమర్థ నాయకుడు అయిపోయావు. నీకు మైండ్ భ్ర పోయింది, మతి భ్రమించింది, ఏం మాట్లాడుతున్నావో తెలియట్లా, నిన్ను పట్టించుకునే వాళ్ళు లేడు. అందుకని చెప్పి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా తగ్గించుకుంటే మంచిదని చెప్పి తెలియజేస్తా ఉన్నావు.
సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా భావించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముందుకు వెళ్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజల్లో వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చిల్లర నాయకులతో కూడా బురద జల్లించే కార్యక్రమాన్ని చేస్తుందని ఆళ్ళహరి అయితే దుయ్యబట్టారు. ఏదైతే సంబంధించి కూడా జనసేన పార్టీకి సంబంధించి ప్రజల్లో వస్తున్న ఆదరణ ఇవన్నీ చూసి కూడా ఓర్వలేకపోతున్నారు. ఏదైతే పోతిన మహేష్ జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ పొట్టు ఫోటో పెట్టుకొని ఏదైతే సంబంధించి ప్రజల్లో సుపరిచితమైనటువంటి ఫేమస్ అయినటువంటి పోతిన మహేష్ ఇటువంటి ఆరోపణలు చేయడం కూడా ఆయన వ్యక్తిగతంగా వదిలేస్తున్నామన్నారు. జనసేన పార్టీని పవన్ కళ్యాణ్ విమర్శించిన వారికి పుట్టగతులు ఉండవని తూర్పారబట్టారు ఆళ్ళహరి. కెమెరామ్యాన్ గోపిరెడ్డితో వరప్రసాద్, Mahanaadu Media, గుంటూరు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.